పోతులు ఏం రేట్ పోతులు? రెండు 24,000. 24,000 రెండు పోతులు. రెండు మరకలా? ఏం చెప్పినావు? ఏం రేటు?
5.5.
5.5. రెండు మరకలు 5.5.
చూస్తాను చెప్పు.
జత
12,800
అన్నీ మరకలేనా?
అన్ని మరకలే.
జత 12,800.
చెప్పండి సరే, చెప్పండి ఏమి సరే చెప్పన్నా.
జత 12,000. పోతులా రెండునా? ఏం చెప్పినావు?
17.5 చెప్పినాను.
17.5. విషయాలు లేవు కదా, విషయాలు లేవు. రెండు పోతులు 17.5. నాలుగు పోతులేనా? నాలుగు పోతులేనా? ఏం చెప్పినావు? నాలుగు
4 31.5 చెప్పినాను.
31.5. నాలుగు పోతులు 31.5. ఏ రేట్ నా పొట్టేళ్ళు?
ఒకటే రెండు
రెండు రెండు
రెండు వల్ల నీకు చూడు చేతులు చెయ్యనా చెయ్యి చెప్తాను సొమ్ము చూడు ఫస్ట్.
చెప్పు రేట్ చెప్పు చెప్పు చెప్పు.
30 చెప్తాను.
జత 35?
35.
జత 35,000.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ಅಣ್ಣ ಅಷ್ಟು ಆಡದ ಬಿಡಣ್ಣ, ಬೇಕಾದ್ ನೋಡ್ಕೊನಿ.